అందరికీ నమస్తే. దాదాపుగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రేపు దర్శి నియోజకవర్గంలోకి రాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ర్యాలీ, ప్రచార వివరాలన్నీ కూడా మీ ముందుంచే ప్రయత్నం మేము చేస్తున్నాం. ముఖ్యంగా దర్శి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దాదాపుగా 4 రోజుల కిందట ఆమె భర్త లలిత్ సాగర్ గారు దర్శి నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీలైనటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అలాగే రాజకీయ నాయకులతో మరికొంతమంది వ్యాపారస్తులతో ముఖాముఖిగా సమావేశాలు నిర్వహించి 40 ఏళ్ళు తమ రాజకీయ కుటుంబం కలిగిన కుటుంబం నుంచి వచ్చామని, ఖచ్చితంగా మేము దర్శి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తామని, మాకు సహాయ సహకారాలు అందించాలని వాళ్ళ మద్దతు కోరటం జరిగింది. పెద్ద ఎత్తున కూడా వాళ్ళకి మద్దతు ఇవ్వడానికి ముందుకొచ్చారు. అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా నాయకులు కూడా గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వంలో పనిచేయడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి పెద్ద ఎత్తున ఆయన్ని కలిసి సంఘీభావం చెప్పడం జరిగింది. రేపు 4వ తారీఖున తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు పెద్ద ఎత్తున ర్యాలీగా దర్శి నియోజకవర్గానికి రాబోతున్నారు. ముఖ్యంగా ఆమె నర్సరావుపేట నుంచి కోటప్పకొండ అయినటువంటి త్రికోటేశ్వర స్వామి దర్శనం చేసుకొని, అక్కడి నుంచి సింగరకొండ ఆంజనేయ స్వామి గారి దర్శనం చేసుకొని దర్శి నియోజకవర్గం ప్రారంభమైనటువంటి శంకరాపురం వద్దకు 3 గంటలకు చేరుకుంటారు. అక్కడి నుంచి శంకరాపురం, ముండ్లమూరు, పసుపుగల్లు, ఉల్లగల్లు, అలాగే పులిపాడు గ్రామాల మీదుగా చేరుకొని అక్కడి నుంచి పెద్ద ఎత్తున వాహన ర్యాలీతోటి దర్శి సెంటర్ గడియార స్తంభం వద్దకు చేరుకొని అక్కడ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. తద్వారా ఎన్నికల శంఖారావానికి తెరపైకి రాబోతున్నారు. ఇది శంకరాపురం నుంచి ఇక్కడ దాకా రావటం వరకు జరిగే సిచ్యువేషన్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అలాగే బీజేపీ మరియు జనసేన మొత్తం కూటమి ఏ విధంగా కష్టపడుతుంది, తెర వెనక ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు అనేది దాదాపుగా 4 రోజుల నుంచి దీనిపైన పెద్ద ప్రణాళిక నడుస్తున్నారు. దీని ద్వారా తెలుగుదేశం పార్టీ తమ ఉమ్మడి అభ్యర్థి సత్తా ఏంటి చాటాలని చెప్పి మాత్రం తమ్ముళ్ళు గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు. పెద్ద ఎత్తున కార్లు మరియు బైక్ ర్యాలీతో ఈ ర్యాలీ నిర్వహించాలని చెప్పి అనుకుంటున్నారు. ముఖ్యంగా ఒక మహిళా అభ్యర్థి దర్శి నియోజకవర్గానికి ఇంతవరకు ఎవరు కూడా మహిళా అభ్యర్థిగా లేకపోవటం, మొట్టమొదటి మహిళా అభ్యర్థి ఒక డాక్టర్ కావడంతో మరింత క్రేజ్ సంపాదించుకున్నారు. ఈమె రాకతోటి దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో తమ్ముళ్ళ నూతన ఉత్సాహం రాబోతుంది. ఎందుకంటే దాదాపుగా వీళ్ళ కుటుంబం 40 ఏళ్ల రాజకీయంగా ఉన్నటువంటి గొట్టిపాటి కుటుంబం కాబట్టి దాదాపుగా ప్రకాశం జిల్లాకి మంచి అవినాభావ సంబంధం ఉన్నటువంటి జిల్లా సంబంధం ఉంది కాబట్టి గొట్టిపాటి లక్ష్మి గారు వస్తే దర్శి నియోజకవర్గం అభివృద్ధి మరింత వేగవంతం అవుతుందంటూ ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రచారాన్ని ప్రారంభించారు. సృష్టి అభివృద్ధి చెందాలంటే అమ్మ కావాలి, దర్శి అభివృద్ధి చెందాలంటే మా లక్ష్మమ్మ రావాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున కార్యకర్తలు తమ పోస్టర్లతోటి తమ సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా రేపటి హైలైట్ తోటి దర్శి నియోజకవర్గంలో రాజకీయ ప్రత్యర్థుల ప్రతివ్యూహాలు ఏంటని అర్థం కాబోతున్నాయి. రేపు జరగబోయే ర్యాలీ సూపర్ డూపర్ సక్సెస్ చేసి తెలుగు తమ్ముళ్ళు తమ సత్తా చాటాలని మాత్రం గట్టిగా ఉవ్విళ్ళూగుతున్నారు. ప్రత్యర్థులకు సవాల్ ఇవ్వాలని మాత్రం గట్టిగా ప్రయత్నం చేస్తున్నారు.